హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఇది వచ్చేసి Saturday రోజు వ్లాగ్ అండి. ఈవినింగ్ అవుతుంది అనుకుంటా, 4, 4:30 అలా ఆ టైంలో. భోజనం చేసేసి పిల్లల్ని పడుకోబెట్టేశాక బట్టలు వాష్ చేద్దామని వాషింగ్ మిషన్లో వచ్చానండి. బయట ఎండ కూడా చూస్తున్నారు, ఎండ ఫోకస్కి లోపల లైటింగ్ కూడా సరిగ్గా రావట్లేదు. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో లిక్విడ్స్ వేస్తున్నానండి. టాప్ లోడ్ కదండి, టాప్ లోడ్ లిక్విడ్ను అలాగే కంఫర్ట్ వేస్తానండి నేను. ఒక్కోసారి పిల్లల బట్టలు ఉంటే డెటాల్ కూడా వేస్తాను. నేనైతే ఫస్ట్ ఈ లిక్విడ్స్ అన్నీ వేసాక వాటర్ అన్నీ ఫిల్ అయ్యాక ఒకసారి కలిసాక అప్పుడు బట్టలు వేస్తానండి. ఎందుకంటే మంచిగా మిక్స్ అయిపోతుంది లిక్విడ్ అందులో, తర్వాత వాషింగ్ అనేది ఈజీ అవుతుంది కదా అనేసి. మీరు ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య స్ప్రౌట్స్ పెట్టారండి. అంటే స్ప్రౌట్స్ బట్టలు వేసి పెట్టారు, అవి ఎలా అయ్యాయో ఒకసారి చూపిస్తాను. ఈ స్ప్రౌట్స్లో వచ్చేసి పెసర్లు, నల్ల శనగలు, పల్లీలు వేసారండి. అవి చూడండి ఎలా అయ్యాయో చూద్దాము 2 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. ఇవి మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. ఒకవేళ పచ్చి తినడం ఇలా ఇష్టం లేకపోతే కొంచెం ఫ్రై చేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని తింటారండి, చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది కదండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి ఎలా వచ్చాయి, ఎంత బాగా వచ్చాయి కదా 2 డేస్కే. ఎంత ఫ్రెష్, ఎంత బాగున్నాయో. అండ్ అలాగే మేము రాగి పిండి తయారు చేసుకుంటామండి రాగి జావ కోసం. దానికోసం రాగులు నానబెట్టేశారు అత్తయ్య. రాగులు ఈ రాగుల్ని నానబెట్టిన రాగుల్ని మంచిగా కడిగేసి బట్టలు వేసి మళ్ళీ ఇలాగే స్ప్రౌట్స్ కోసం ఇలా మూట కట్టేసి పెడితే వాటిని తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టేసి ఆరాక వాటిని పౌడర్ చేసి పెట్టుకుంటే ఈ రాగి జావకు చాలా బాగుంటాయండి. స్ప్రౌట్స్ తోటి రాగి పిండి చాలా బాగుంటుంది. నార్మల్ రాగి పిండి బయట అంటే ఏవేవో కలిపేస్తారు కదా. అలాగే ఇక్కడ చూద్దాం మా బాబు ఏం చేస్తున్నాడు. పడుకోబెట్టేసి వచ్చాను కదా, 1 అవర్ అయింది, పడుకునే ఉన్నాడండి. ఒకసారి టైం చూద్దాం ఎంత అయిందో. టైం వచ్చేసి మీకు చూపిస్తాను, దాదాపు 4:30 అలా అవుతుంది. అలాగే మా ఇంట్లో వచ్చేసి ఇవాళ లంచ్ ఏమేమి చేసామంటే చల్లమిరపకాయలండి. చల్లమిరపకాయలు ఇవి, వీటిని మీ పేరు గుర్తు రావట్లేదు, మీకు ఐడియా ఉంటే చెప్పండి. అలాగే సాంబార్ అండి, పప్పుచారు. ఇంకా ఇంకా మీరేం అరేంజ్ చేసుకున్నారో చెప్పండి. అలాగే బట్టలు ఆరేద్దామని పైకి వెళ్ళామండి. పిల్లలు, నేను, మా అత్తయ్య. మా అత్తయ్య ఏమో మొక్కలకి నీళ్ళు పడుతున్నారు, పిల్లలు ఆడుకుంటారు కదా, సైకిల్ ఉన్నాయి కదా అనేసి నేను బట్టలు ఆరేసుకుంటూ ఉన్నానండి. నేను బట్టలు ఆరేసుకుంటూ ఉంటే మా పాప మధ్యలో నేను ఆరేస్తాను నేను ఆరేస్తాను అంటూ గోల చేస్తూ ఉంది. తనకి తాడు ఒకటి కింద కందేలా ఉన్నాయి కొన్ని, అక్కడ ఆరేస్తా అంటూ గోల చేస్తుంది.
బాగానే ఆరేస్తుందండి, ఒకసారి కింద పడితే, అందుకే నేను వద్దని చెప్పేశాను. అయినా నేను చేస్తాను చేస్తా అంటూ వస్తుంది.
నువ్వు బట్టలు తడుపుకుంటుంది. పైపు మించి.
ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5:30 అలా అవుతుంది అనుకుంటా.
ఆరోహి.
ఒకవేళ మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్త ఛానల్ కదండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. అదో చూడండి, చెప్పాను కదా బట్టలు ఆరేస్తా అని చెప్పి ఎలా చేస్తుందో. అదిగోండి మా అత్తయ్య గారు మొక్కలకు నీళ్ళు పడుతున్నారండి. నేను ఈ బట్టలు ఆరేస్తూ ఉండగా మా మామయ్య గారు వచ్చారండి వాకింగ్ కోసం. ఈవినింగ్ డైలీ వాకింగ్ చేస్తారండి మామయ్య. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఒక లిక్విడ్ మా అత్తయ్య తయారు చేస్తారు 2-3 డేస్ వన్స్. పప్పులు, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కట్ చేసినవి, ఇవంతా వేస్టేజ్ ఉంటుంది కదా, అన్నీ పెట్టేసి ఇలాగా 2 డేస్కి ఒకసారి మొక్కలకి నీళ్ళు పోస్తారండి. అవి చాలా బలం అంట, వాటితో కూడా బాగా గ్రోత్ అవుతున్నాయి చెట్లు. మీరు ఏం చేస్తారో చెప్పండి.